సికిల్ సెల్ అనీమియాను రెండు వేల నలభై నాటికి నిర్మూలించాలని రేగల్లు పిహెచ్సి డాక్టర్ లక్ష్మీప్రసన్న అన్నారు. అన్నమయ్య జిల్లా రేగల్లులో సికిల్ సెల్ అనీమియా వ్యాధి నిర్మూలనపై కమిటీ సమావేశం జరిగింది. సున్నా నుంచి నలభై ఏళ్ల ఎస్టీ జనాభాను గుర్తించి స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించాలని అన్నారు. ఈ అనీమియా లక్షణాలు ఉన్న వారిని ఎర్ర రక్త కణాలు తగ్గిపోయి ఒళ్ళు, కీళ్లు నొప్పులు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటుందని అన్నారు. వ్యాధి నిర్ధారణ పరీక్షలు పిహెచ్సిలో, ఆరోగ్య ఉప కేంద్రాల్లో చేస్తారని తెలిపారు. వ్యాధి నిర్ధారణ అయిన వారు చికిత్సలు చేసుకోవాలని అన్నారు. కార్యక్రమంలో డాక్టర్ ప్రసాదరావు, జీవీఎస్ బాబు, ఎంఈఓ పద్మావతి, శ్రావణి, స్వర్ణ, నాగజ్యోతి పాల్గొన్నారు.